Hello friends, welcome to our channel Roohi lifestyles and vlogs. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు vlog అయితే sunday అన్నమాట. అంటే నిన్న sunday కదా, sunday రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం చేశాను, నా డైలీ రొటీన్ అనేది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ రావడానికి అయితే బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు sunday కాబట్టి మా వాళ్ళు బయటికి వెళ్తున్నారు, అంటే ఇంకా నాన్ వెజ్ అవి తేవడానికి అయితే వెళ్తున్నారన్నమాట. సో నేనైతే బ్యాగ్ ఆల్రెడీ ఇది తాడు కట్టేసి ఉండే, సో అదైతే ఇప్పేస్తున్నాను. మేము ఉండే థర్డ్ ఫ్లోర్ తెలిసే కదా, సో అందుకోసమే నేను ఏమైనా అవసరం ఉన్నా ప్రతిసారి ఇలా తాడు కట్టేసి కిందికైతే వదులుతాను. అందుకోసమే దానికే ఉండిపోయింది తాడు. ఇంకా వీళ్ళు బయటికి వెళ్తున్నారు కదా, బ్యాగ్ అవసరం ఉందనేసి ఓపెన్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఎండనైతే చాలా వచ్చేసింది. సో ఇప్పుడు అంతా ఎయిట్ ఆ టైం అవుతుంది అంతే. ఎండైనా వానైనా చాలా త్వరగా తెలిసిపోతుంది మాకు, మేము ఉండేది లాస్ట్లో కాబట్టి. ఇంకా మా రూహికి అయితే బయటికి వెళ్ళడంతోనే వాటర్ అడుగుతుందని మా ఆయన అయితే కొన్ని వాటర్ అయితే పట్టమన్నాడు రూహి కోసం. అందుకే నేను ఇంకా కొన్ని వాటర్ అయితే తీసుకొచ్చి రూహికి అయితే పడుతున్నాను అన్నమాట. అంటే చెప్తున్నాడు బయటికి వెళ్ళడంతోనే వాటర్ అని అడుగుతుందని. సో ఇంకా వాటర్ అయితే పట్టేశాక వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. నేను మళ్ళీ ఒకసారి అయితే దోశ పిండిని అయితే చూశాను. ఇంకా బాగా పులిసిపోయింది అనమాట, పైకి వచ్చేసింది పిండి. సర్లే అనేది అంతా బాగా కలిపేసి ఇంకా దోశలు వేసుకోవడానికి రెడీగా నీట్గా ఏమంటారు కలిపేసి బాగా పక్కనైతే పెట్టేసుకున్నాను. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మరి దోశ అన్నమాట. ఇందులోకి అయితే టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. సో రెగ్యులర్గా పప్పు అయితే కంపల్సరీ చేస్తాను దోశ చేసినప్పుడల్లా, కానీ ఈరోజు అయితే పప్పు ఏం చేయట్లేదు, టమాటా చట్నీ చేయమన్నాడు మా ఆయన. సో దోశలోకి టమాటా చట్నీ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఈరోజు టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇంతలోపే మా ఆయన మా రూహి అయితే వచ్చేసారన్నమాట. వాళ్ళు వచ్చేలోపు నేను కొన్ని అంట్లుండే ఇంకా కడిగేసుకొని రెడీగా ఉన్నాను. ఎందుకంటే ఇంకా మేము టీ కూడా తాగలేదు మార్నింగ్ నుంచి. సో వీళ్ళు ఇంకా బయటికి వెళ్ళేసి వచ్చినాక తాగేద్దాం అన్నట్టు నేను కూడా కొన్ని నైట్ అవి అంట్లుండే తోమేస్తున్నాను అన్నమాట. అంటే నేను నైట్ కొన్ని అంట్లుంటే అవి ఏం తోమలేదు, అప్పుడప్పుడు చాతనవుతుంది, అప్పుడప్పుడు చాతనవ్వట్లేదు. ఇంకా నెలలు నిండే కొద్దీ అయితే కొంచెం ఇంట్లో పనులే కానీ అప్పుడప్పుడు నాకు బాగా కాళ్ళు గుంజుతున్నాయి నిల్చొని వర్క్ చేసుకుంటుంటే. సో అందుకోసమే నాకు వీలైనప్పుడల్లా చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి కదా అని ఇంకా ఫాస్ట్గా కడిగేస్తున్నాను అన్నమాట. స్టవ్ కూడా కడిగేసి పక్కన పెట్టేశాను, అలా నిల నిల్చోబెడతాను అన్నమాట నేను. సో ఏమైనా వాటర్ ఉన్నా చాలా ఈజీగా వెళ్ళిపోతాయి.
ఇంకా వీళ్ళు వచ్చేసరికి చెప్పాను కదా, అంట్లు అయితే అవన్నీ కడిగేసుకొని రెడీగా ఉంటే ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేయవచ్చు. ఇంకా sunday అందరికీ తెలిసిందే, సండేనే కానీ అసలు రెస్ట్ అయితే ఉండదు, మొత్తం పనులతోటే అయిపోతుంది. సో టీలు, బ్రేక్ఫాస్ట్లు, ఇంకా లంచ్లు అన్నీ ప్రిపేర్ చేసే వరకే దాదాపు లంచ్ టైం అయిపోతుంది అన్నమాట. సో ఇంతలోపే నేనైతే ఇంకా దోశ ప్యాన్ కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసి టీ అయితే పెడుతున్నాను. కంపల్సరీ టీ అయితే తాగుతాం రెగ్యులర్గా. ఇంకా నిజంగా చెప్పాలంటే నేను కన్సీవ్ అయిన నుంచి ఎక్కువ టీ తాగినట్టు అనిపిస్తుంది నాకైతే. అప్పట్లో అంత ఎక్కువగా తాగపోయేది, ఇప్పుడైతే కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరీ తాగుతున్నాను. మా ఆయనకైతే చాలా ఇష్టం టీ, ఇంకా ఆయనతో పాటే నాకు కూడా అలవాటు అయిపోయింది. అంటే చిన్నప్పటి నుంచి బాగానే తాగేదాన్ని, కానీ మధ్యలో మానేశాను చాలా డేస్ అయితే. సో రూహి కోసం తీసుకొచ్చిన బిస్కెట్స్ అయితే నేను కొన్ని తింటున్నాను అన్నమాట. రెగ్యులర్గా టీలో అంత బిస్కెట్స్ ఏమంత ప్రిఫరెన్స్ ఇవ్వను, జస్ట్ నార్మల్గా కొంచెం టీ తాగేసి ఊరుకుంటాను. కానీ రూహి అయితే నా టీలో కొన్ని బిస్కెట్లు అయితే ముంచుకొని తింటాననింది. సర్లే అని నేను కూడా రెండు మూడు అయితే తినేసాను అన్నమాట. ఇంతలోపే నేను ఫస్ట్ ఏమంటారు దోశ దోశలు వేయకముందే చట్నీ అయితే ముందుగానే ప్రిపేర్ చేస్తున్నాను. సో దీనికోసం నేను టమాటా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అన్న కదా ఫ్రెండ్స్, అందుకోసమే ముందుగానే ఆయిల్ వేసేసి అందులోనే కొన్ని ధనియాలు, ఆవాలు, జీలకర్ర, వాటితో పాటే ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి రెబ్బలు వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. సో ఇవి వేగిన తర్వాత ఆనియన్స్, వాటితో పాటే కొన్ని రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత మిక్సీ వేసేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే నేను ఎప్పుడైనా సరే ఎలాంటి దోశ పచ్చడి దోశలోకి పచ్చళ్ళు చేసుకుంటాం కదా చట్నీస్ అవి, సో నేను అవి చేసేటప్పుడే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేస్తానన్నమాట. సో మళ్ళీ నేనైతే ఏమంటారు దాన్ని తాలింపు అలాంటిది ఏమీ చెయ్యను. సో నాకు ఇలాగే ఇష్టం, మా ఆయన కూడా అలాగే ఇష్టపడతారు. ఇంకా దోశనైతే చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది.
దాన్ని చూడు చూడు.
రూహి నేను రెగ్యులర్గా చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, సో ఏ నాన్ వెజ్ కర్రీస్ అయినా నార్మల్ కర్రీస్ అయినా నేను కర్రీ చేసే ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ చేసి పెట్టుకుంటాను.
ఏం చేస్తున్నావు? ఏంటిది? ఏం దంచినావు? గార్లికా?
అందుకోసం ఇప్పుడు మటన్లోకి అయితే మా రూహి దంచుతుందన్నమాట. ఇంకా చట్నీలోకి అయితే నేను వెల్లుల్లి రెబ్బలు వేసాను, ఒక నాలుగైదు అయితే వేసాను, సరిపోతాయి అనేసి. అంతే, మనకు నచ్చితే అల్లంది ఉంటుంది కదా ముక్కలు, అల్లం ముక్కలు కూడా రెండు మూడు వేసుకుంటే సరిపోతుంది. కానీ నేను అల్లం అయితే ఏం వేయలేదు ఇందులో చట్నీ కోసము. సో ఇంకా అది చల్లారే లోపు అయితే నేను మళ్ళీ ఒకసారి దోశ బ్యాటర్ అయితే మిక్స్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ పొంగిపోయింది అనమాట. కింద పడే అంత కాకుండా పైనకు వచ్చేసింది. అంటే నేను దాదాపుగా బ్రేక్ఫాస్ట్ చేసే టైం అయితే టెన్ ఆ టైం అవుతుంది. ఇంత లేట్ ఎప్పుడు అవ్వలేదు, ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది. మా వాళ్ళు బయటికి కూడా ఎయిట్కి వెళ్ళారన్నమాట. ఇంకా వాళ్ళు రిటర్న్ వచ్చేసి టీ తాగి నేను అంట్లు తోముకొని అన్ని పనులు చేసుకునే వరకు కొంచెం లేట్గానే అయిపోయింది. నాకేం అంత ఆకలి అయితే వేయట్లేదు ఇప్పుడు.
ఆల్రెడీ టీ తాగాను. టీ టీలో ఒక రెండు మూడు బిస్కెట్లు తిన్నాను కాబట్టి అంత ఆకలిగా ఏం లేదు. సో ఇంకా దోశ బ్యాటర్ కొంచెం ఎక్కువగా అనిపించింది, అందుకే ముందుగానే కొంచెం పక్కన తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. నేను ఎప్పుడైనా సరే మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్లు ఒకటే రోజు అయ్యేటట్టు చేస్తాను అన్నమాట. అంటే నేను ఎక్కువగా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఎక్కువగా మిల్క్ అండ్ పెరుగుకే వాడతాను. ఎక్కువగా స్టోరేజెస్ అయితే ఎక్కువగా ఏం యూజ్ చేయను, కర్రీస్ అయినా ఏవైనా. సో అదన్నమాట. ఇప్పుడైతే దోశలు వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా రూహి చూస్తానంటే పక్కన ఒక స్టూల్ ఉందన్నమాట. స్టూలు స్టూల్ పైన నిల్చోబెట్టి చూపిస్తున్నాను. ఇంకా రెగ్యులర్గా అయితే రూహి కూడా అంట్లు తోమేటప్పుడు అక్కడే నిల్చొని కొన్ని అంట్లు అయితే తోముతుంది అన్నమాట. అంటే నన్ను వదిలిపెట్టి దూరంగా వెళ్ళకుండా, అంటే మనం పనులు చేసుకునేటప్పుడు కొంచెం దగ్గరే ఉంచుకుంటే బాగుంటుంది అనేసి సో అలా చేస్తాను నేను. ఇంకా దోశలు అయితే ఒక్కొక్క ఒక్కొక్కటిగా వేసేస్తున్నాను అనమాట. మా ఆయన ఇంకా బెడ్రూమ్లో కూర్చొని మా ఆయనను రూహి తింటున్నారు. ఇదైతే టమాటా పచ్చడి చెప్పాను కదా, ఈరోజైతే ఓన్లీ టమాటా పచ్చడే చేశాను. మళ్ళీ పప్పు అలాంటివి ఏమి ఎక్స్ట్రా చేయలేదు, ఎందుకంటే మళ్ళీ లంచ్ కోసం మటన్ కర్రీ అవి చేస్తాం కదా, అందుకోసమే మా ఆయన ఒక చట్నీ సరిపోతుందిలే అన్నారు. లేదంటే పల్లి చట్నీ కూడా చేస్తాను అప్పుడప్పుడు, మా ఆయనకి ఇష్టమే. సో ఇవైతే మొక్కజొన్నలు ఏమంటారు పట్టించుకురావాలి, పిండి అయితే ఆడించుకురావాలన్నమాట. సో అందుకోసమే ఎండబెట్టాను. ఎండిన తర్వాత ఇంకా అక్కడ పెట్టేశాను అన్నమాట. ఇప్పుడైతే నేను లంచ్కి అయితే మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేసేసాను. అంటే బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా రైస్ అయితే నానబెట్టేశాను. బాస్మతి రైస్ వేస్తున్నాను అన్నంకైతే. అవైతే ఒక one and half hour one hour నానిపోయాయి అనుకో, చాలా అంటే చాలా బాగుంటుంది, రైస్ బాగా అవుతుంది అన్నమాట. సో నేను వెజిటేబుల్స్ కట్ చేసిన వాటర్ అయినా, పప్పులు నానబెట్టిన వాటరు, ఇంకా బియ్యం నానబెట్టిన వాటర్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కంప్లీట్గా వాటరు కొంచెం ఒక రెండు నిమిషాలు టైం అలా తీసుకొని మాత్రం చెట్లకే వేస్తాను. సో వెంటనే వేసే టైం లేకున్నా ఒక పెద్ద గిన్నెలో వంపేసేసుకొని తర్వాత వేసుకుంటాను. చూసారు కదా, అందులో అయితే ఒక బంతి మొక్కనైతే మొలిచింది. సో అది ఎలా మొలిచిందో తెలీదు, అంటే నేను కాంపోస్ట్ కూడా వేస్తాను కదా, దానివల్ల గిట్ల ఏమన్నా మొలిచిందేమో నాకు తెలిసి. సో ఈరోజు అయితే చాలా సింపుల్గా చేద్దాం అనుకుంటున్నాను, అంటే గ్రేవీతో ఉండేలాగా చేద్దాం అనుకుంటున్నాను. అందుకే కుక్కర్లో అయితే వేస్తున్నాను అన్నమాట మటను. నేను ముందుగానే ఆయిల్లో మటన్ వేసేసి అందులోనే పుదీనా, కొత్తిమీర, పసుపు, కారం అయితే వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసి మూత పెట్టేశాను. సో ఒక ఒక రెండు విజిల్స్ రావడంతోనే నేను దీనికోసం అయితే పేస్ట్ చేసుకున్నాను అనమాట. అంటే ఆనియన్, పచ్చిమిర్చి అవి కొన్ని ఇంగ్రీడియంట్స్ అలా వేసేసి ఇంకా పేస్ట్ కింద చేసేసుకొని అవి బాగా ఉడికిపోయిన తర్వాత వేసేసుకోవడమే. సో ఫ్రెండ్స్ ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరు ఇంతవరకు చేయకపోతే కర్రీ అయితే చాలా బాగుంటుంది. అంటే మీరు పూరి అలాంటివి చేసుకోవాలనుకున్నప్పుడు అయితే రైస్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకొక నాలుగు విజిల్స్ వచ్చాయంటే మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే అన్నమాట.
సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చాలా లేట్గా తిన్నాం కదా. నేనైతే వంట అవి కంప్లీట్ అయిపోయేసరికి వన్ థర్టీ టూ అయితే అయిపోయింది. సో నేనైతే ఇప్పుడు రైస్ అయితే వండుతున్నాను. చెప్పాను కదా బాస్మతి రైస్ పెడుతున్నానని. సో ఇంకా మటన్ కర్రీ కాబట్టి చాలా సింపుల్గా బగారా రైస్ లాగా వేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకోసమే ముందుగానే ఆయిల్లో అన్నీ వేసేసి వాటర్ అయితే ఎసరుకు పెట్టేశాను. ఇంక రైస్ వేసేస్తే సరిపోతుంది. ఇంకా ఏమంటారు అదే ఉడికిపోతుంది అన్నమాట, వంపడానికి అయితే ఏం కాదు. సో పొద్దున పొద్దు చెప్పాను కదా ఎండ బాగానే ఉందని. ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి అయితే మబ్బులు కమ్మేశాయి. ఏమంటారు ఉక్కగా ఉందన్నమాట ఈ టైంలో. నేను వంట చేసే టైంకి దాదాపు వన్ థర్టీ ఆ టైం అయితే అయిపోయింది. అంటే మేము చేయడమే బ్రేక్ఫాస్ట్ చాలా లేట్గా చేసాం కదా, అందుకే వంట కూడా కొంచెం మెల్లగానే చేశాను. కొద్దిసేపు కూర్చుండుకుంటూ అట్లా రెస్ట్ తీసుకుంటూ చేశాను అన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయింది. అన్నము కర్రీ రెండు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు లంచ్ కోసం అయితే ఓన్లీ రైస్ ఇంకా కర్రీ ఒకటే చేశాను. నైట్కి అయితే పూరి అట్లా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నేను తినేటప్పుడు అయితే వీడియో ఏం చేయలేదు. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రూహి ఇప్పటి వరకు ఆడుకుందనమాట. సో అవన్నీ మళ్ళీ తీపిస్తున్నాను బ్యాగులో వేయడానికి, కాసేపు పడుకోబెడదాం అనేసి. సో ఫ్రెండ్స్ మీరైతే sunday రోజు ఏం స్పెషల్ చేసుకున్నారో నాకైతే ఖచ్చితంగా కామెంట్లో షేర్ చేయండి. సో అదన్నమాట. ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో అయితే మ్యాంగో ఒకటైతే కట్ చేసి ఇచ్చాను రూహికి, తినేస్తుంది. మీకు ఒకటి విషయం అయితే షేర్ చేయాలి. ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ నాటింది అయితే ఈ రోజు అయితే కాదు, అక్షయ తృతీయ రోజు అన్నమాట. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ నేను షేర్ చేసే ఉంటాను. ఏంటంటే మా దగ్గర ఆల్రెడీ ఓల్డ్ చెట్టు ఉంది కదా ఒకటి మనీ ప్లాంట్. సో అదైతే చా మొత్తం డ్యామేజ్ అయిపోయింది అనమాట. చాలా ఇయర్స్ నుంచి, దాదాపుగా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఒకటే బుట్టలో ఉండడం వల్ల అది దాదాపుగా రెండు వేల పదిహేను నుంచి వెళ్ళి. సో భూమిలో ఉంటే ఏం ఏం పర్లేదు, కాకపోతే బుట్టలో ఉంది కాబట్టి చాలా డ్యామేజ్ అయిపోయింది ఒక్కటే చెట్టు అన్ని ఇయర్స్ నుంచి ఉండడం వల్ల. సో అందుకోసమే దానికి కంటిన్యూషన్ ఉంటుంది అనేసి అదే మొక్క తీసి మళ్ళీ వేరే బుట్టలో అయితే పెడుతున్నాను. సో ఇది కొంచెం పెద్దగా అయిపోయాక అది కంప్లీట్గా రిమూవ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమే రూహితోటి అయితే నాటించాను. అంటే చిన్నపిల్లలతో చేయిస్తే మనకు మెమొరీ లాగా ఉంటుంది, వాళ్ళకు కూడా చెట్లు పెట్టిన ఫీలింగ్ అయితే వస్తుంది అనేసి.
చాలు.
ఇంకా రూహితోటి పెట్టించాను, వాటర్ వేస్తాననింది, అందుకోసం ఇంట్లో నుంచి ఒక చెంబు అయితే తీసుకొచ్చి ఇచ్చాను.
దా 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 దా.
ఈ బయట అయితే నేను ఇప్పుడు ఇందులోనే కలిపేశాను అన్నమాట. ఇది ఈ రోజుదైతే కాదు. సో ట్విస్ట్ ఏంటంటే ఆ రోజు కూడా సేమ్ డ్రెస్ మ్యాచ్ అయిపోయింది రూహిది.
గుడ్.
ఇంకా చెప్పాను కదా ఇందాక, నేను లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఆల్రెడీ మబ్బులు అయితే బాగా కమ్మేశాయి. ఇంకా ఫోర్ ఫైవ్ ఆ టైంలో అయితే ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈసారి అయితే అసలు నాకు సమ్మర్ లాగా అనిపించట్లేదు, నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే చాలా అంటే చాలా ఎండగా ఉండే ఏప్రిల్ లాస్ట్ టూ వీక్స్ అయితే అసలు భరించలేనంత ఎండ. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కంప్లీట్ ఆపోజిట్. మే స్టార్టింగ్ నుంచి అయితే కూడా వీక్లీ ట్వైస్ అయినా కంపల్సరీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇప్పటికీ ఫోర్త్ టైం అనుకుంటా సమ్మర్లోనే వర్షం అనేది పడడం. సో నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అందులో మేము పెంట్ హౌస్లో ఉంటాం కదా, సో వర్షం పడేటప్పుడు అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మా ఇంటి ముందట ఇట్లా రేకుల షెడ్ లాగా ఉంటుంది బయట. సో అక్కడ కూర్చొని అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో రేకులు వేయకముందు అయితే చాలా ఇబ్బంది ఉండే, అంటే వాటర్ లోపలికి వచ్చేవి ఎక్కువగా వర్షం పడినప్పుడు. సో ఇప్పుడైతే అలాంటి ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా బయట కూర్చొని మంచిగా వాతావరణాన్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. మాకంటే ఎక్కువ మా రూహికి చాలా ప్లస్ అయిపోయింది అనమాట. సో నన్ను అడిగితే ఇలా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పెంట్ హౌస్ ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకో ఎందుకంటే ఆడుకోవడానికి చాలా అంటే చాలా ప్లేస్ ఉంటుంది, ఇంకా మనకు కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. అంటే రూమ్స్ మ్యాక్సిమం సింగిల్ బెడ్రూమ్ అలా ఉంటాయి అంతే, కానీ చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇంకా నైట్ కోసం అయితే నేను పూరి అయితే ప్రిపేర్ చేశాను, చెప్పాను కదా. ఇంకా లంచ్లోకి అన్నమే తిన్నాం కాబట్టి నైట్ అయితే పూరి అయితే ప్రిపేర్ చేశాను. సో మా రూహి వాన వస్తుంది అనగానే స్టార్ట్ చేసింది అన్నమాట ఎంజాయ్ చేయడము. సో ఫ్రెండ్స్, మీరు మీ sunday ఎలా గడిచిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్లో షేర్ చేయండి. ఇంకా రూహి పెట్టిన మనీ ప్లాంట్ అయితే మళ్ళీ బాగా పెద్దగా అయిన తర్వాత చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి.